ఎంత అవగాహన ఉందా జగన్ గారు?
మీరు వెళ్ళండి.
జగన్ గారు గేట్లు ఎత్తేసారు అర్ధరాత్రి అంటున్నారు.
అవును, బుడమేరు గేట్లే తీసేసాడని చెప్పి మాట్లాడు.
ఆ గేట్లు ఉండవు, బుడమేరు గేట్లు ఉండవు. కొండల్లోంచి గుట్టల్లోంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిన నీరు అక్కడ సింగనగర్లో చేరతాయి.
అవును అవును, పైనుంచి వచ్చిన వరద ఉధృతికి అసలు గేట్లు ఎత్తేసాడు బుడమేరు, కావాలని ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన.
ఇప్పుడు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తాం. ఇంకెవరు నమ్మరు ఇట్లాంటి మాటలు చెప్తే, అదంతా తప్పు.
సో కనీసం ఇప్పటికైనా ప్రజలు మనల్ని మ్యాండేటరీగా పక్కన పెట్టారు. కనీసం ఈ టైంలో అయినా మనం రాజకీయాలు పక్కన పెట్టి మేము కూడా మీకు సహకారం అందిస్తాం, మా మా నాయకులు కానీ లేకపోతే మా కార్యకర్తల సహకారం కూడా తీసుకోండి అని చెప్పి ఆయన ఉన్నతంగా మాట్లాడాల్సింది పోయి బుడమేరు గేట్లు ఎత్తేసారు, లేకపోతే అసలు చంద్రబాబు పట్టించుకోవట్లేదని మాట్లాడడం ఎంతవరకు?
బుడమేరు గేట్లే ఉండదు, ఆకాశానికి గేట్లు వేసినట్టుంది. పైనుంచి వర్షం పడుతుంది కదా, దానికి ఏమైనా గేటు ఉంటుందా?
అవును అవును
బుడమేరు గేట్లు ఉండవు. గేట్లు లేని బుడమేరుకి ఎత్తేసారని చెప్తున్నారు కదా, అదంతా రాంగు.
అవును. సో వరద ఉధృతి ఎంతవరకు కొద్దిగా నిన్నటి పోలిస్తే ఎంత ఉంది సార్?
చా తగ్గిందండి, ఒక అడుగు తగ్గింది.
ఈ పసిపిల్లల్ని ఎలా తీసుకురావాలో భయం వేసేసింది. అప్పుడు రెండు మూడు సార్లు మా బ్రదర్ మునిగిపోయారు నీళ్ళల్లో. ఆయన అలాగే తీగ వచ్చామన్నమాట, ఎలా బతుకు జీవుడు అనుకుంటూ. మొత్తం ఏమీ లేకుండా శూన్యం అయిపోయింది. ఇక్కడ చర్చిలో మేము అందరం షెల్టర్లో ఉంటున్నామండి. అయితే ఇక్కడికి వచ్చిన కాడి నుంచి సార్ మాకు సీఎం గారు చాలా ఇదిగా చేస్తున్నారు. వచ్చిన అదంటే దానికి యూనియన్ టిఫిన్, భోజనం, పాలు, టీం అంతా వచ్చారు. వీళ్ళు విజయనగరం నుంచి వచ్చారంట మాకు సహాయం చేయడానికి. వైజాగ్, విశాఖపట్నం నుంచి వచ్చారు టీము. అసలు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే మా వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. దయచేసి అక్కడి నుంచి ఎలాగ ఏర్పాటు చేసి మాకు ఇక్కడ తీసుకురావాల్సిందిగా సార్ గారిని మేము కోరుకుంటున్నాము. ముఖ్యమంత్రి గారు మాకు బాగా హెల్ప్ చేస్తున్నారు. ముఖ్యంగా విశాఖపట్నం టీం మాకు చాలా సహాయం చేస్తుంది అనమాట. పాల విషయంలో, పిల్లల విషయంలో అన్ని సహాయం చేస్తున్నారు. టిఫిను, భోజనం, పాలు, మంచినీళ్ళు అన్ని కావాల్సినవన్నీ మాకు ఏర్పాటు చేస్తున్నారు. చాలా వందనాలండి మీకు మాకు సహాయం చేసినందుకు.
ఈ ఇంత పెద్ద ఫ్లడ్ వచ్చింది అంటే అసలు ఎవడో ఊహించింది కాదు. ఈ నీళ్ళకి కానీ ప్రభుత్వం నుంచి సహకారం అందుతుందమ్మా?
అందుతుందండి, అందుతుంది.
అసలు ఏ ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏంటి ఇక్కడ దాకా వస్తున్నారా?
అకామిడెన్స్ మామూలుగా వస్తున్నారు, వచ్చి చూసి వెళ్తున్నారు. ఇక వాళ్ళకి పిల్లలకి పాలని, ఫుడ్ అని అవన్నీ బాగానే అందిస్తున్నారు అందిస్తున్నారు.
భోజన పొట్లాలు కానీ మీకు ఆహారం సంబంధించి అయితే ఏ ఇబ్బందులు పడట్లా?
ఇదేమి ఇబ్బంది పడలేం.
జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎవరు ఎవరు రాలేదు, అసలు ఈ వాళ్ళు నేనే కట్టాను, ఈ వాళ్ళు నేను కట్టడం వల్లే ఇవి మాత్రమైనా బతికున్నారు జనాలు అంటున్నాడు ఆయన.
ఆయన ఐదు సంవత్సరాలు వాళ్ళు వేసింది ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు పని పని చేస్తున్నాడంటావా? సీఎంగా పని చేస్తున్నాడా లేదా?
చేస్తా చేస్తున్నాడు చేస్తున్నాడు ఆయన ఇప్పటికీ కూడా రాత్రి కూడా మళ్ళీ పాయకాపురం, ఇటు సింగనగరం, స్వామి అదంతా తిరుగుతూనే ఉన్నాడు.
వాంబే కాలనీ కానీ సింగ్నగర్ కానీ చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రులు కూడా తిరుగుతున్న పరిస్థితి చూస్తున్నారా సార్?
తిరుగుతున్నారు, వాస్తవం అది, చూస్తున్నారు చూస్తున్నారు.
రైట్ బాబాయ్ వచ్చాడు చంద్రబాబు గారు వచ్చాడు, అర్ధరాత్రి పూట కూడా తిరుగుతున్నారు సార్.
వచ్చారు, వచ్చారండి. రెండు రెండు మూడు ఆ టైర్లు కూడా వచ్చారంట చంద్రబాబు నాయుడు గారు.
ఎట్లుంది భోజనాలు అవన్నీ, పాల ప్యాకెట్లు కానీ?
భోజనం అన్నీ బాగుంది సార్. పాల ప్యాకెట్లు కానీ, పెరుగు ప్యాకెట్లు కానీ, భో టిఫిన్ కానీ, భోజనాలు కానీ చాలా సూపర్గా ఉన్నాయి సార్.
చంద్రబాబు నాయుడు గారు నమ్మచ్చు అంటావా?
నమ్మొచ్చండి, నమ్మొచ్చండి. అంతకుముందు జగన్మోహన్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో పరిపాలన చేసి అతను అయిపోయాక ఇతనికి ఎక్కాక ఓ రోడ్డు పని చేసి చేయించాడా? ఏ పని చేయించాడు చెప్పండి, చెప్పమన్నాడు.
అవును అవును.
ఏ పని చేయించలేదు.
బాబు గారికి ధన్యవాదాలండి. ఆయన ఒక చిన్న పిల్లలాగా తిరుగుతున్నారు ప్రతి వీధికి, ప్రతి గల్లీకి.
ఆ, మా పిల్లలకి పాలు, ఫుడ్ అన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఆ, మేము ఫ్లడ్స్ వచ్చి ఇక్కడ రిలేటివ్స్ ఇంటికి వచ్చాము. ఆ, సో మాకు ఫుడ్, వాటర్ మొత్తం అన్నీ అందిస్తున్నారు.
వస్తుందని చంద్రబాబు అయినా లేకపోతే ఎవరైనా ఊహిస్తామమ్మా? ఎవరికైనా తెలుసు
ఆ లేదు, కాకపోతే అన్ని బాగానే చూస్తున్నారు.
అసలు వర్షాలు పడట్లేదు అని చెప్పి బాధపడ్డ పరిస్థితి మనం.
కానీ ఇప్పుడు వచ్చి జగన్ వచ్చి ఆ ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ప్రజలకు భోజనం పెడతలేదు అని అది తప్పు.
అదప్పుడు అందరూ చెప్తున్నారు మీకు.
అందరికీ కూడా ప్రతిది కూడా అందే వాళ్ళకి అందుతున్నాయి. ఆకలికి తట్టుకోలేని వాళ్ళు రెండు ప్యాకెట్లు తీసుకున్నారు, అది తప్పు లేదనుకో.
అవును అవును అవును.
కాకపోతే మనకు ప్రభుత్వం మాత్రం బాగానే ఇస్తుందండి.
తెలుగుదేశం వాళ్ళు ఇస్తున్నారు.
కాకపోతే జగన్ మాత్రం తప్పు చేశాడండి.
మరి అందరు నమ్ముతారు కదా, పిచ్చోళ్ళు అయ్యి గొర్రెల్లాగా వెళ్ళిపోతారు కదా ప్రజలు, అందుకే వాడు అలా మాట్లాడుతున్నాడు. ఇంకేముంది, అవన్నీ అందుతున్నాయండి, మాకు అన్నీ అందుతున్నాయి, బాగానే ఉన్నది.
మీకైతే ఇప్పుడు కొద్దిగా సహకారం అయితే అందుతుందా? కానీ లేకపోతే ఇవన్నీ అందుతున్నాయమ్మా? బానే ఉందా?
ఆ, అన్ని అందుతున్నాయా?
అన్నీ ఉన్నాయి, హెల్పింగ్ నేచర్ అన్నీ బాగానే ఉన్నాయి.
ఆ, గవర్నమెంట్ నుంచి అన్ని సహకారాలు అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయి, ఫుడ్ కానీ పాలు కానీ బిస్కెట్లు కానీ అన్నీ ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
అలాంటి ఇబ్బంది ఏమి లేదు, అన్నీ అందుతున్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని మీకు అందిస్తున్నారు.
చాలా మంచిది.
ఆ,
ఆయన ఈ వయసులో చేస్తానని చాలా.
ఆ. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా ఇవ్వట్లేదని అంటున్నారుగా.
అవును, వాళ్ళన్నీ అంటారండి, అలా వచ్చారండి వాళ్ళు.
ఉమ్,
డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన చేస్తున్నారంటే అది మాకు కావాలి. అది
ఉమ్.
ఆ వయసులో వస్తున్నారంటే అది మాకు కావాలా. మేము రాలేకపోతున్నాం నీటిలోకి, ఆయన వస్తున్నారు.
అంటే మీ అందరికీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం మీకు ఎలాగుంది?
చాలా మంచిగా ఉంది.
ఇలా తక్కువ రేట్లకి సరుకులు అందిస్తున్నారు కదా, ఉమ్.
ఇది చాలా మంచి విషయం అనేది, జనాలు బాగా ఉపయోగపడుతుంది.
ఉమ్. ఉమ్. ఎలా ఉందన్న?
బాగుందన్న, మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ, చాలా బాగుంది, చాలా మంచి విషయం.
ఉమ్. ఉమ్.
పది రూపాయలకి ఇస్తారు, బయట యాభై రూపాయలు అరవై రూపాయలు ఇస్తారు, పది రూపాయలకి ఇస్తారు.
ఎన్ని రకాలు ఇచ్చారు మొత్తం?
ఏడు రకాలు ఇచ్చారు, ఏడు రకాలు సరిపోతాయి.
ఏడు రకాలు సరిపోతాయా?
సీఎం గారు స్పందించిన తీరు బాగానే ఉంది. ప్రతి ఇంటికి వాటరు, పాలు శుభ్రంగా అందినాయి అందరికీ. మేము అసలు నేను బయటికి వెళ్ళి లైన్లో నుంచోలేదు, ఎక్కడ అడగలేదు, ఇంటింటికి తెచ్చిచ్చారు. ఫస్ట్ రోజే అలసత్వం ఉంది, తర్వాత రెండు రోజులు సఫిషియెంట్ గా ఫుడ్, ఆ వెజిటబుల్ బిర్యానీ ఒకటి ఇచ్చారు, ఆ తర్వాత సాంబార్ రైస్ ఇచ్చారు. వాటర్ వాటర్ మాత్రం సఫిషియెంట్ గా క్యాన్లు క్యాన్లు అంటే బ్యారల్ బ్యారల్ పంచారు. గవర్నమెంట్ స్పందన బాగుంది. ఇక ప్రకృతి వైపరీత్యానికి మనం ఏం చేయలేం.
మీ పేరు?
నా పేరు రమణబాబు.
ఓ, ఎక్కడ ఏ ఏరియాలో మీరు ఉంటారు?
నేను ఈ రోడ్డు చివరిలో గంగానమ్మ గుడి ఉంది, అక్కడ నుండి రెండో బిల్డింగ్ లో ఉంటాను బాబు. పైన మా పిల్లలు ఏమన్నారంటే జడిసిపోయారు ఈ వర్ష వరదకి జడిసిపోయి అటు మధురనగర్ రమ్మన్నారు, గులాబీ తోట.
ఉమ్. వరద నీరుకి. అవును. ఉమ్.
గులాబీ తోట వెళ్ళాం, వాళ్ళు కూడా ఖాళీ చేసి వైజాగ్ వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
సరే మేము వెళ్ళిపోతున్నాం అంకుల్ అంటే, సరే నేను కూడా వచ్చేస్తున్నాయా, నేను మా ఇంటికి వెళ్ళి చూసుకుని వస్తాను, నాలుగు రోజులు అయింది కదా. ఒకటి. రెండోది ఫుడ్ బాగానే దొరుకుతుంది, వాటర్ బాగానే దొరుకుతుంది, కానీ లీటర్ లీటర్లు ఇప్పుడు ఒక కేసుకి ఇరవై నాలుగు ఇరవై ఆరు వస్తాయి.
బాటిల్, అర లీటర్ బాటిల్స్.
ఆ ఒక కేసు కేసు నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఇదిగోండి ఇది తాగండి, ఈ లీటర్ బాటిల్ తాగండి అని ఇవ్వట్లేదు ఎవరును.
ఉమ్. అవును.
దాన్ని కొద్దిగా మీరు కంట్రోల్ చేయగలిగితే
ఉమ్, మీరు మీరు
కొద్ది కంట్రోల్ చేయగలిగితే ఇక మనకి ఏదే ఇదేం లేదు. చంద్రబాబు నాయుడిని అనకూడదు, కానీ మేము బతికున్నంత వరకు గుర్తుపెట్టుకునే ఉంటాం.
పెద్దయినా ముఖ్యంగా వరద వచ్చిన కాడి నుంచి ప్రతి పూట మీకు ఫుడ్ అందిందా?
అందింది అయ్యా, అందింది. కానీ ఏంటంటే పైకి రానే రాలేకపోయిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కింద నుండి ఇలా విసురుతున్నారు, క్యాచ్ చేసుకుంటున్నాం. మా ఇదంతా ఇద్దరము, మా ఆవిడే నేను, రెండు ప్యాకెట్లు అయితే రెండు రోజులు సరిపడుతుంది.
అంటే మీ పిల్లలందరూ వెళ్ళిపోయారా అంటా ఉన్నారు, ధైర్యంగా మీరు ఇక్కడ ఉండడానికి కారణం ఏంటంటారు అసలు?
ధైర్యంగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ ఏరియాలో ఉన్నోళ్ళు మొదటి నుండి బయటికి వెళ్ళలేక, కృష్ణలంక వెళ్ళాం అనుకోండి ఎవరో ఒకరు చూస్తారు, కానీ కృష్ణలంక మేము వెళ్ళం. మాకున్నది ఇక్కడే స్థిరాస్తులు కానీ, రాజీనగర్లో కానీ, కండ్రి కండ్రికి లేదు లేదు రాజీనగర్, ఓల్డ్ రాజీనగర్, ఇవన్నీ మా స్థిరాస్తులు ఉన్నాయి.
అంటే వరద వచ్చినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు మీ ప్రాంతంలో ఎలాంటి సహాయ సహకారాలు అందించడంలో ముందున్నారు అసలు?
ముందే ఉన్నారయ్యా, వారిని తప్పు పెట్టాల్సిన అవసరం లేదు. ఈసారి కూడా అనకూడదు, కానీ ఇంకొక యాభై సంవత్సరాలు అయినా సరే ఆయన అలాగే ఉంటాడు, ఆయన పేరు అలాగే ఉంటుంది.
మరొకవైపు జగన్ గారేమో పూర్తిగా వైఫల్యం చెందింది, అన్నం కూడా పెట్టలేకపోతున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
చెప్పారా? ఆ చెప్తారయ్యా, చెప్తారు.
అంటున్నారు జగన్ గారు.
పెట్టినోడు ఎన్ని రకాలుగా అయినా చెప్తాడు, పెట్టినోడే చెప్పడం అది.
ఏంటి మరి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ఇప్పుడు మీ వీధి నుంచి వెళ్ళారు ముందుకి, నిన్న కూడా చాలాసార్లు తిరుగుతా ఉన్నారు, బోట్ల మీద తిరుగుతా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది అసలు?
అవును అవును అవును, ఇరవై కిలోమీటర్ ఇరవై ఐదు కిలోమీటర్లు ఆయన పుక్ లైన్ మీద వచ్చాడంటే రికార్డ్ బ్రేక్ డెబ్బై ఏడు సంవత్సరాల్లో.
అవును.
ఈ రోజుకి చెక్కు చెదరని ధైర్యంతో తిరుగుతున్నారు. చాలు.
ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా జనాలకు సేవలు అందించడం ఇవన్నీ చూస్తున్నారమ్మా?
చూస్తున్నామండి, చేస్తున్నారు, బాధ్యత వహిస్తున్నారు.
ఆయన
పగలు రాత్రి అనే నిద్ర తేడా లేకుండా మేము ఎలా కష్టపడుతున్నామో మా కోసం ఆయన అలా శ్రమ పడుతున్నారు. ఒక ముఖ్యమంత్రి బాధ్యత ఏం చేయాలో అది చేస్తున్నారండి ఆయన. మాతో పాటు నీళ్ళలో నడిచి బోట్ల మీద తిరిగి మేము ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నామో అన్ని శ్రద్ధగా చూసుకుంటున్నారు. ఆహార పానీయాలన్నీ అన్ని సమస్తం ఎవరికి ఏ లోటు లేకుండా శుభ్రంగా చూసుకుంటున్నారు.
ఆహార పొట్లాలని కానీ పాల ప్యాకెట్లని కానీ ఏదైనా కానీ వరద కానీ విపత్తు అని చెప్పారా, దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడాన్ని
ఆయన గురించి మనం మాట్లాడుకుంటాను. నాకున్న అనుభవంతో ఆయనతో అసలు ఆయనతో మాట్లాడటమే పరమ తప్పు.
లేదు అది
ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల్లో నూటికి ఐదుగురు ఆరుగురు కూడా నమ్మరు.
ఇంద్రనాయక్ నగర్లో ఈ వాటర్ ఫ్లడ్స్ అవడం వల్ల మన సండే నుంచి పవర్ లేదు. బట్ టు బి ఫ్రాంక్ చెప్పాలి అంటే గవర్నమెంట్ చాలా బోట్స్లో నుంచి రావటం ఇవ్వటం, ఆ, ఆ, నేనైతే కొంచెం హెల్ప్ తీసుకున్నాను. దా- దానికోసం గవర్నమెంట్కి కానీ ఎన్జిఓ అసోసియేషన్స్ కానీ ఎవరికైనా సరే ఎవరైతే హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు ఈ వరదలు వచ్చిన దగ్గర నుంచి ప్రజల్ని ఏం పట్టించుకోవట్లేదు, ఆయన ఏదో ఫోటోషూట్లు చేసుకుంటున్నాడు, ఆ ప్రజలకు కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు పాలు కానీ లేదా ఫుడ్ కానీ ఇంకొకటి ఇంకోటి వాటర్ కానీ ఇటువంటివి అందించట్లేదని చెప్తున్నారు. మరి మీ ప్రాంతం అంతా చూస్తే వరదలతో నిండిపోయినటువంటి పరిస్థితి. ప్రభుత్వం తరపున మీకు ఏమైనా సాయం అందుతుందా సార్?
వస్తున్నాయండి. టిఫిన్ వచ్చింది, మధ్యాహ్నం పులిహోర, బిర్యానీ వచ్చింది, బిస్కెట్ ప్యాకెట్లు వస్తున్నాయి, వాటర్ బాటిల్ వస్తున్నాయి, అన్నీ అందిస్తున్నారు. సౌకర్యాలు బాగానే ఉన్నాయి, ఏం బాధ లేదు.
అన్నీ
ఇప్పుడు వరద వచ్చిన దగ్గర నుంచి అది మీ దగ్గరికి వస్తూనే ఉన్నారు సార్ ప్రభుత్వం తరపున?
వస్తున్నారు, ఎవరో ఒకరు వస్తున్నారు, ఏదో టైం వచ్చి ఇస్తానే ఉన్నారు, ఏదో ఒకటి ఇబ్బంది లేకుండా.
వస్తానమ్మా. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలో నిజం ఉందా? నిజంగా ఏంటంటే ఆయన ఏదో ఫోటో షూట్లు చేస్తున్నాడు, ప్రజలకి ఏం అందించట్లేదు అన్న.
అవన్నీ ఆయన పనిచేసే మనిషి, ఆయన చెప్పిన ఇటు చెప్పిన మనం పట్టించుకోవాలి. చంద్రబాబు నాయుడు అంటే ఆయన పని చేస్తాడు, ఆయన గురించి తెలియని వాడు ఎవరు ఉంటారు? మన కోసమే ఆయన త్రాపత పడేది.
ఓకే, ఈ వరదల్లో మిమ్మల్ని అయితే ఆదుకున్నారు బాగానే.
అన్నీ అందిస్తున్నాడు. ఏ టైంకి ఏదో ఒకటి పిల్లలకి ఇబ్బంది లేకుండా అన్నీ వస్తున్నాయి, బాగా వస్తున్నాయి.
చరిత్రలో కనివిని ఎరుగనటువంటి వరద విజయవాడ ప్రాంతాన్ని అయితే ముంచెత్తింది. మీ ప్రాంతంలోకి కూడా బాగారీగా నీరు వచ్చినటువంటి పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి మీకేమన్నా ఆయన చేస్తున్నారా? ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసేసి చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ ఫోటో షూట్లు చేస్తున్నాడు, ప్రజల వద్దకు వెళ్ళటం లేదు, వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారం కానీ నిత్యావసర వస్తువులు కానీ ఏమి అందించట్లేదని చెప్తున్నారు.
అవన్నీ జరగని మాటలండి, అవన్నీ ఉట్టి మాటలు. అన్ని ఫుడ్ కానీ, ఏ బిస్కెట్ల ప్యాడ్లు కానీ, వాటర్ బాటిల్ కానీ మొత్తం వస్తున్నాయి మాకు. ఇవన్నీ జరగని మాటలు. ఆయన ఏమి ఇంతవరకు అంత ముంగలు మాకు వరద వచ్చినా అక్కడ ఏం పట్టించుకోవాలి ఆయన.
ఎవరండి మిమ్మల్ని పట్టించుకుంది? ఎవరు?
మా జగన్ గారు ఉన్నాం, జగన్ గారు ఉండంగా, చంద్రబాబు నాయుడు గారు ఉండగానే పంపించాడు. ఇప్పుడు మాకు ఏ లోటు లేదండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మాకు ధరం రాజు, మాకు మాకు బంగారు తండ్రి. ఆయన ఉన్నన్నాళ్ళు మాకు బాధ లేదు, మాకు ఏ లోటు లేదు. చంద్రబాబు ఆయన ఉన్నన్నాళ్ళు మాకు బాధ లేదండి, ఏటికి ఇది లేదు. ఈయన వచ్చినా మా భయం కూడా లేదు, లేడీస్ కూడా భయం లేదు.
ఎట్లుందమ్మా ప్రభుత్వం నుంచి సహకారం అందుతుందా మీకు? ఎట్లుందా పరిస్థితి ఏంటి?
సహకారం ఏముంది, రోజు నిన్న మూడు రోజుల నుంచి భోజనాలు అవి బాగానే పెడుతున్నారు. ఈ నీళ్లు మాకు చంద్రబాబు గారు మొన్న మూడింటికి వచ్చాడు రేత్రి, బాగానే చూస్తున్నారు, అన్ని బాగానే అన్నీ వస్తున్నాయి, అన్నీ బాగానే వస్తున్నాయి.
అవును. సో పాల ప్యాకెట్లు కానీ ఆహార పొట్లాలు కానీ ఇవన్నీ బాగానే వస్తున్నాయమ్మా? ఏమో ఎట్లుందా? వస్తున్నారా అధికారులు?
ఆ వస్తున్నారండి, ఇస్తున్నారు, ఆ ఇస్తున్నారు, ఆ మొత్తం వాటర్ బాటిల్ అన్నీ ఇస్తున్నారండి.
వస్తున్నారమ్మా వచ్చి పొట్లాలు కానీ ఆ మంచినీళ్ళని కానీ ఇస్తున్నారు?
అన్నీ బాగానే ఉన్నాయి. ఆ నీళ్ళు వెళ్ళిపోతే అప్పుడు దిగేస్తాం.